సిరిసంపదలు అష్టైశ్వర్యాలు కలగాలంటే పూజాగదిలో ఉండాల్సిన విగ్రహాలు ఇవే. భారతీయ సంప్రదాయంలో పూజాగది ఇంటి ఆధ్యాత్మిక హృదయంగా భావిస్తారు. అక్కడ ఏర్పాటు చేసే విగ్రహాలు, చేయించే పూజలు కుటుంబ జీవనంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని పెద్దలు, పండితులు చెబుతుంటారు. ముఖ్యంగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే లక్ష్మీదేవి, వినాయకుడి విగ్రహాలను సరైన విధంగా ప్రతిష్ఠించటం ఎంతో అవసరమని శాస్త్రాలు సూచిస్తున్నాయి. లక్ష్మీదేవి సంపదకు, శుభానికి, సౌభాగ్యానికి అధిష్టాత్రి. అందుకే ఆమె విగ్రహం పూజాగదిలో కూర్చున్న స్థితిలో ఉండాలని వాస్తు శాస్త్రం స్పష్టం చేస్తోంది. నిలబడి ఉన్న లక్ష్మీదేవి విగ్రహం చంచలత్వాన్ని సూచిస్తుందని, అలాంటి రూపం ఇంట్లో ఆర్థిక అస్థిరతకు కారణమవుతుందని నమ్మకం. కూర్చున్న భంగిమలో ఉన్న లక్ష్మీదేవి విగ్రహం స్థిరమైన సంపదను, నిరంతర శుభఫలితాలను ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. అందువల్ల పూజాగదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎంపిక చేసేటప్పుడు ఆమె ఆసీనంగా ఉన్న రూపాన్నే ఎంచుకోవడం మంచిదని పండితుల సూచన. వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడిగా ప్రసిద్ధి. అయితే గణపతి విగ్రహాలలో కూడా కొన్ని విశేష నియమాలు ఉన్నాయి. ఎడమ వైపునకు తొండం ఉన్న గణపతి విగ్రహం ఇంట్లోని వాస్తు దోషాలను నివారిస్తుందని శాస్త్రవచనం. కుడి తొండం గణపతి కఠిన నియమాలు కోరుకుంటాడని, సాధారణ గృహస్థులకు ఎడమ తొండం గణపతి అనుకూలమని భావిస్తారు. పూజాగదిలో ఈ విధమైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించటం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగి సానుకూలత పెరుగుతుందని విశ్వాసం. ముఖ్యంగా కొత్త ఇల్లు లేదా కొత్త వ్యాపారం ప్రారంభించేవారు ఈ నియమాన్ని పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. హిందూ సంప్రదాయంలో గురువారం లక్ష్మి గణపతి పూజకు ఎంతో ప్రాధాన్యం కలిగి ప్రతి గురువారం ఈ విగ్రహాలకు పసుపు, కుంకుమలతో ప్రత్యేక పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గిపోతాయని నమ్మకం. పసుపు శుభానికి, కుంకుమ శక్తికి ప్రతీకగా భావిస్తారు. ఈ పూజల ద్వారా ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయని, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే నిరంతరం శ్రద్ధతో పూజ చేయడం వల్ల మనసుకు ప్రశాంతత కలిగి జీవన లక్ష్యాలపై స్పష్టత ఏర్పడుతుందని కూడా భావిస్తారు. పూజాగదిలో లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలను సరైన విధంగా ఉంచి నియమబద్ధమైన పూజలు చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర విశ్వాసం. సంప్రదాయం, విశ్వాసం, ఆచరణ ఈ మూడు కలిసినప్పుడు గృహంలో సౌభాగ్యం నిలకడగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.